Vastavam YouTube ప్రేక్షకులకు నమస్కారాలు. మనము గౌరీకుండ్ నుండి బయలుదేరి కేదార్నాథ్ వస్తుంటే 16 కిలోమీటర్ల దారిలో ఒకవేళ రాత్రి అయితే గనక మీకు ఎక్కడైనా వసతి దొరుకుతుందా, నడవలేక మనకు నడవలేని పరిస్థితిలో పడుకోవాలనుకుంటే వందల కొద్ది షెల్టర్లు ఉంటాయండి ఇక్కడ. భయపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళే వస్తారు. క్యాంపు బనాతే హై, సో జాతే హై, రుక్ జాతే హై అనుకుంటా మన వెంబడి పడతారు. మనం భయపడాల్సిన అవసరం లేదు. మనిషికి 500 అంటారు, 400 మన బేరం చేస్తే 150, లాస్ట్కు 200కైతే గ్యారంటీగా దొరుకుతుందండి. భయపడాల్సిన అవసరమే లేదు. 200 పర్ హెడ్ 200, 200కు ఒక మనిషికి దొరుకుతుంది.
చలి పెడతానేం భయపడకరి.
బ్రహ్మాండంగా ఉన్న ఈ షెల్టర్ల చలి అనే ముచ్చటే లేదు,
ఈ గుడి దగ్గరకు వస్తే 200 ఫ్రెండ్స్, గుడికి కొంచెం దూరం అయితే 100 150 దొరుకుతాయి.
దొరుకుతాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ పొదుగుకినా ఎక్కడ చీకటైనా 24 గంటలు దారి నడుస్తుంది. ఎక్కడ బంద్ చేసే ముచ్చట లేదు, దారి మూసేసే ప్రసక్తి లేదు. గుర్రాలు, డోలీలు, మంచాలు, నడకదారి 24 గంటలు తెరిచే ఉంటుంది. లైటింగ్ ఉంటుంది, హోటళ్ళు ఉంటున్నాయి, తినడానికి ఉంటుంది, పండుకోవడానికి ఉంటుంది.
నడిచే ఓపిక లేకపోతే గుర్రాలు ఉంటాయి.
మేము వాస్తవంగా చూడండి, అనుభవించి చెప్తున్నాం. ఎక్కడో డౌన్లోడ్ చేసుకొని చెప్పిన ముచ్చట కాదు, కాపీ కొట్టి చెప్పిన ముచ్చట కాదు, అనుభవపూర్వకంగా అనుభవించి. ఇప్పుడు రాత్రి 12 గంటలు అవుతుంది, 12 గంటలకు కూడా బ్రతిమిలాడి తీసుకొస్తుంది. ఓకే, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
వాస్తవం చూపించాలని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.